భారతదేశం అన్నది ఒక కులాల సమాహారం, కుల వ్యవస్థ మీద నిర్మించబడ్డటువంటి ఒక సామాజిక వ్యవస్థ ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇవాళ కుల వ్యవస్థ అనేది నిన్న మొన్న ఏదో ఏర్పాటు చేసిన వ్యవస్థ కాదు, వేల సంవత్సరాలుగా ఈ కుల వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది. మొదట వర్ణ వ్యవస్థ ఉంది, తర్వాత కుల వ్యవస్థ వచ్చింది. గత మూడు వేల నాలుగు వేల సంవత్సరాల నుంచి కుల వ్యవస్థ ద్వారా కులం పేరు మీద ముఖ్యంగా ఈ బీసీ వర్గాలను అణిచివేయడం జరుగుతుంది. సో వర్ణ వ్యవస్థ ఉన్నప్పుడేమో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఆ తర్వాత వాళ్ళే నేటి బీసీలు. బ్రాహ్మణులేమో బ్రాహ్మణికం చేయాలి, క్షత్రియులేమో రాజరికం చేయాలి, వైశ్యులు వ్యాపారం చేయాలి, మిగతా శూద్ర వర్గాలన్నీ కూడా ఈ మూడు వర్గాలకు సేవలు చేయాలి. సో మరి ఆ బ్రాహ్మణికల వ్యవస్థలో శూద్రులకు ఎలాంటి హక్కులు లేవు, ఆస్తి హక్కు లేదు, అదేవిధంగా రాజ పాలనలో హక్కు లేదు, కేవలం బానిసలుగా బతికేటువంటి హక్కు. మరి చరిత్రలో పోయి చూస్తే గత మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాల వరకు బ్రాహ్మణుడు బ్రాహ్మణికం చేయాలి, క్షత్రియుడు వాడు రాజరికం చేయాలి, వైశ్యుడు వ్యవసాయ వ్యాపారం చేయాలి అనేటువంటి రిజర్వేషన్లు ఎవడు అనుభవించిండు? మూడు వేల నాలుగు వేల సంవత్సరాల నుంచి చరిత్రలో రిజర్వేషన్లు అనుభవించినటువంటి వాళ్ళు వర్గాలు వాళ్ళు. ఇవాళ రిజర్వేషన్లు ఎందుకు పెట్టాల్సి వచ్చింది భారత రాజ్యాంగంలో? వేల సంవత్సరాలుగా కుల వ్యవస్థ వల్ల వీళ్ళు అణిచివేయబడ్డారు కాబట్టి వాళ్ళు మిగతా వర్గాలతో సమానంగా ఎదగడానికి ఒక అవకాశం కల్పించడం కొరకు మాత్రమే రిజర్వేషన్లు ఒక రక్షణ కవచాలలో రాజ్యాంగంలో పెట్టింది. అంతే తప్ప రిజర్వేషన్లు ఊరికే పెట్టలేదు. ఇవాళ ప్రపంచంలో అన్ని దేశాలలో రిజర్వేషన్లు ఉన్నాయి. ఈవెన్ అమెరికాలో కూడా నీగ్రోస్కు రిజర్వేషన్లు ఉన్నాయి, ఒక భారతదేశంలో కాదు. ఆ విషయంకి వస్తే అక్కడ అఫర్మేటివ్ యాక్షన్ అంటారు, ఇక్కడ మనం రిజర్వేషన్ అంటున్నాం. అదేవిధంగా ఇక్కడ reservations హిస్టరీకి వస్తే భారతదేశంలో భారతదేశంలో పంతొమ్మిది వందల రెండులో మొట్టమొదట సాహు మహారాజు గారు తన సంస్థానంలో, తన రాజ్యంలో బ్రాహ్మణేతరులకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాడు. తర్వాత మైసూర్ రాష్ట్రంలో చేశారు. తర్వాత చట్టబద్ధంగా తమిళనాడులో నైన్టీన్ ట్వంటీ వన్లో జస్టిస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు reservations వచ్చినాయి. అదేవిధంగా సైమన్ కమిషన్ ఇండియాకు వస్తుంటే కాంగ్రెస్ గో బ్యాక్ అన్నారు, బట్ అంబేద్కర్ గారు పార్టిసిపేట్ అయ్యి అందులో వాళ్ళను భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులపైన వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తే నైన్టీన్ థర్టీ ఫైవ్లో, అంటే గాంధీకి అంబేద్కర్కి మధ్య కూడా ఒక ఒడంబడిక ఉంటుంది, పూనా ప్యాక్ట్ అని, దాంట్లో reservations అనే అంశం ఉంటుంది. మరి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్లో కూడా రాజకీయ రంగంలో reservations రావడం జరిగింది. ఇవాళ స్వాతంత్రం పూర్వం రిజర్వేషన్లు ఉన్నాయి. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసుకున్న తర్వాత రాజ్యాంగంలో అక్కడ ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్లో ఏమందంటే ఉద్యోగాలలో ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం లేకపోతే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమన్నది. ఇవాళ కోర్టులు ఏమంటున్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అని అంటుంది. రాజ్యాంగంలో ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ రాయలే వాళ్ళు. తగినంత ప్రాతినిధ్యం లేకపోతే రిజర్వేషన్లు ఇవ్వమని, ఎంత శాతం ఇవ్వమని చెప్పి కోర్టు ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడ రాయలే. దాన్ని ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ అనేది మళ్ళీ విద్యలో రిజర్వేషన్ల కొరకు మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చింది. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత తమిళనాడులో వైద్య రంగంలో మెడికల్ కాలేజీలలో రిజర్వేషన్లు ఇవ్వడం చట్టరీత్యా వ్యతిరేకం అని చెప్పి కోర్టులు వ్యాఖ్యానించినాయి. అప్పుడు దొరైరాజన్ కేసు అంటారా, ఆ కేసులో వ్యాఖ్యానించిన తర్వాత పెరియార్ గారు ఉండి తమిళనాడు బంద్కు కాలిచ్చాడు. ఒక్క ఈగ చీమ కూడా కదలకుండా తమిళనాడును దిగ్బంధం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మొదటి రాజ్యాంగ సవరణ చేసి విద్యలో కూడా రిజర్వేషన్ కల్పించింది. అది అది స్ఫూర్తి. అట్లాంటి రిజర్వేషన్లో అప్పుడు పెరియారు ఉండడంతో తమిళనాడు ఒక రోల్ మోడల్గా మారి రిజర్వేషన్లు ఆ రోజు విద్యారంగంలో రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే బీసీలకు రిజర్వేషన్లు ఎప్పుడు వచ్చినాయి? ఎస్సీ ఎస్టీల కంటే భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు మొదటి నుంచి ఉన్నాయి. నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచే ఇండియాలో ఎస్సీలకు రిజర్వేషన్లు అమలవుతున్నాయి, నైన్టీన్ ఫార్టీ ఫోర్. ఎస్టీలకు వస్తే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి అమలవుతుంది. అయితే బీసీలకు ఎప్పుడు అమలవుతున్నాయి? ఎందుకు ఇవాళ బీసీలు వెనుకబడ్డారు? దీనికి కారణం ఏంటి అనే విషయం మనం ఒక్కసారి లోతుగా వెళ్తే నేను తర్వాత మాట్లాడతాను నలభై రెండు శాతంకు ఛాలెంజెస్ ఏంటని. మొట్టమొదట ఈ రిజర్వేషన్ల హిస్టరీ తెలుసుకోవాలి. ఇవాళ నేను ఆల్రెడీ చెప్పిన రిజర్వేషన్లు అనేది వేల సంవత్సరాలుగా కుల వ్యవస్థ వలన నలిగిపోయినటువంటి ప్రజలు మిగతా వర్గాలతో సమానంగా ఎదగడానికి మాత్రం కల్పించిన అవకాశాలే రిజర్వేషన్. ఎస్సీలకు వచ్చేస్తే అంబేద్కర్ గారి చొరవ వలన, ఆయన చేసినటువంటి కృషి వలన మొదటి నుంచి కూడా వాళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ భారత రాజ్యాంగంలో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అని మాత్రమే నిర్వచనం ఉంది, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు. మనకు ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో రిజర్వేషన్స్ ఏమన్నారు? Backward classes, not backward caste. Backward classes includes S C S T also. రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు రిజర్వేషన్లు పొందడం. ఎవడో దానం చేస్తే భిక్ష చేస్తే వచ్చినటువంటి దానం కాదు అది రిజర్వేషన్. ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో బాజాబ్తా రాసినటువంటి హక్కు అది. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అట్లనే ఇక్కడ రాజ్యాంగం బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అంది. అది కూడా అంబేద్కర్ గారు పట్టుబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదం ఇంక్లూడ్ చేయించారు. ఆ తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు నెహ్రూని అడిగారు, మనం రాజ్యాంగంలో బీసీలకు ఏం చేయలేకపోయినాం, ఇప్పుడైనా మనం బీసీ కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి తక్షణమే బీసీలకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పేస్తే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నెహ్రూ గారు ఈ దాన్ని దీని గురించి పెడచెవిన పెట్టిండు, పట్టించుకోలేదు. రైట్, ఇంకా ఏం కుల వ్యవస్థ గురించి మీరు మాట్లాడతారు, ఇవాళ దేశం అందరి అభివృద్ధి కొరకు నేను పాటుపడుతున్నా కదా, దేశం అభివృద్ధి జరిగితే అందరికీ ఎందుకు అది అందరికీ చేరుతుందని అనుకున్నాడు ఆయన. అయినా అంబేద్కర్ గారు పట్టుబట్టి వినకపోతే ఆయన నైన్టీన్ ఫిఫ్టీ వన్లో రాజీనామా చేసిండు. ఆ రాజీనామా చేసినప్పుడు నెహ్రూతో ఆయనకు పొ పొసుగని ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అందులో రెండవ కారణం రాసింది ఏంటంటే, నేను బీసీ కమిషన్ వేయమన్నాను, నెహ్రూ గారు వినడం లేదని చెప్పి కూడా ఆయన అసంతృప్తి రెండో కారణంగా చూపించి ఆయన రాజీనామా వేసిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కాలేకర్ కమిషన్ అని ఒక కమిషన్ వేసినారు, ఒక బ్రాహ్మణ ఆధ్వర్యంలో. అతను పక్కన పూనా అతనే, అతను మొత్తం దేశమంతా తిరిగి ఇరవై మూడు తొంభై తొమ్మిది కులాలు బ్యాక్వర్డ్ కులాలుగా ఉన్నాయి, బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఎవరో కాదు బ్యాక్వర్డ్ క్యాస్ట్లే అని చెప్పి ఆయన ఏబీసీ కేటగిరీ చేసి ఏ రంగంలో ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒక రికమెండేషన్ ఇచ్చింది. ఆ రికమెండేషన్ను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ ఆధిపత్య కులాలు అనేటువంటి వాళ్ళు, అగ్రవర్ణాలు అనేటువంటి వాళ్ళు బీసీలకు వ్యతిరేకులు కాబట్టి వాళ్ళకు బీసీలకు రిజర్వేషన్లు వద్దు. నెహ్రూ గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చిన రిపోర్ట్ను పార్లమెంట్లో పెట్టకుండానే దాన్ని రిజెక్ట్ చేసి పడేసి చేసి పడేసి నైన్టీన్ సిక్స్టీ వన్లో ఒక మెమో ఇచ్చిండు రాష్ట్రాలకు, ఈ బీసీల గురించి మాకు మేము పట్టించుకోము కేంద్రం, ఇక రాష్ట్రాల బాధ్యత మీరే గుర్తించుకోండి, ఎవడు బీసీఓ మీరే గుర్తించుకొని మీరే వాళ్ళకు రిజర్వేషన్లు కానీ ఇంకే ఇతరత్ర ఆర్థిక సపోర్ట్ కానీ ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. అయిపోయింది, కేంద్రం చేతులు దులుపుకుంది. మళ్ళీ జనతా గవర్నమెంట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చిన తర్వాత ఆ జనతా గవర్నమెంట్లో ఉన్నటువంటి యాదవ సోదరులు చరణ్ సింగ్ గారు జాట్ అయినప్పటికీ చరణ్ సింగ్ గారు వీళ్ళందరూ ప్రెషర్ పెట్టి రెండో బీసీ కమిషన్ Mandal Commission ఏర్పాటు చేసింది. ఆ Mandal Commission రిపోర్టు మళ్ళీ నైన్టీన్ ఎయిటీలో వాళ్ళు ఇచ్చారు. నైన్టీన్ ఎయిటీలో మళ్ళీ Mandal Commission రిపోర్ట్ ఇచ్చింది. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మళ్ళీ నైన్టీన్ ఎయిటీలో ఇచ్చిన నాటికి ఇందిరాగాంధీ వచ్చి సీట్లో కూర్చుంది, మళ్ళీ ఎవడు పట్టించుకోలేదు.
మళ్ళీ నైన్టీన్ నైంటీలో విపి సింగ్ గారు అధికారంలోకి వచ్చినాక విపి సింగ్కు మద్దతు లేదు. ఎందుకంటే మొదటిసారిగా కమ్యూనిస్టులు ఇటు బీజేపీ వాళ్ళు విపి సింగ్కు సపోర్ట్ చేసి కూర్చోబెట్టారు. సో ఆ సందర్భంలో అప్పుడు ఆయన ఉప ప్రధాని దేవిలాల్తో ఆయనకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలతో దేవిలాల్ గారు ఏప్రిల్ పదకొండు నైన్టీన్ నైంటీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెట్టిండు ఈయన మీద. పెడితే అప్పుడు ఆ అదను చూసుకుని శరద్ యాదవ్ అనేటువంటి ఒక బీసీ నాయకుడు, ఆయనకు యాభై నాలుగు మంది పార్లమెంట్ సభ్యుల మద్దతు ఉంది. అతను విపి సింగ్ అల్టిమేటం ఇచ్చిండు, నువ్వు ఏప్రిల్ టెన్త్ లోపల నైన్త్ లోపల తేల్చకపోతే నేను నీకు మద్దతు విరమించి టెన్త్ రోజు దేవిలాల్తో సహా ఎర్రకోట దగ్గర కూర్చుంటా, నీ కళ అయినటువంటి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు ఎర్రకోట మీద నువ్వు జెండా ఎగరేయాలనుకున్నావు చూడు, ఆ కళ నెరవేరదని చెప్పిండు. ఆ దెబ్బకు విపి సింగ్ భయపడ్డాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చరిత్రను మాట్లాడేటప్పుడు విపి సింగ్ గురించి నాకేం వ్యతిరేకం లేదు, ఆయన నిజంగా కూడా బీసీలకు చేయాలనేటువంటి పట్టుదల ఇది ఇంప్లిమెంట్ తర్వాత ఆయనకు వచ్చింది. ఆయనకు ఇంప్లిమెంట్ చేయాలని అంతకుముందు అంత లేకుండే. ఎప్పుడైతే శరద్ యాదవ్ కత్తి పెట్టిండో మెడ మీద యాభై నాలుగు మంది విర విరమిస్తే ఆయనకు ఉండదు, గవర్నమెంట్ ఉండదు. అందుకే ఆగస్టు సెవెంత్ రోజు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇమ్మీడియట్గా జీవో ఇష్యూ చేశారు. ఓన్లీ ఉద్యోగాలలో, అది కూడా విద్యలో కాదు. అటు ఇవ్వడంతో ఇమ్మీడియట్గా B J P government, B J P party V P సింగ్కు మద్దతు విరమించేసింది. టపిమని ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు ఆయన గవర్నమెంట్ పడిపోయింది. ఆ తర్వాత కమండల యాత్ర చేసినారు. ఇది పరిస్థితి. ఇవాళ అంటే విపి సింగ్ చేసింది కేవలం ఉద్యోగాల. ఆనాటికి కేంద్ర ప్రభుత్వంలో సుమారు ఒక నలభై లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. అందులో బీసీల శాతం ఎంతంటే నాలుగు శాతం. మరి జనాభా ఎంత? యాభై రెండు శాతం. అది Mandal Commission ఎస్టిమేట్ ప్రకారం యాభై రెండు శాతం జనాభా నాలుగు శాతం ఉంది. మరి రాజ్యాంగం కన్నగల నిజమైనట్ట కానట్ట? అందుకే రిజర్వేషన్ అవసరం అనేది. ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో పదహారు శాతం పదిహేడు శాతం లేదు. కేటగిరీ ఏ ఉద్యోగాలలో, కేటగిరీ సి కేటగిరీ డి కేటగిరీలో ఇరవై రెండు శాతం కంటే ఎక్కువ లేదు. ఇరవై ఏడు శాతం reservations మనకు Mandal Commission రికమెండ్ చేసింది. ఎందుకు చేసింది తర్వాత చెప్తాను. అయితే నైన్టీన్ నైంటీలో ఇట్లా ఇవ్వడంతో కోర్టుకు పోయినారు ఇందిరాసాహ్ని కేసు. ప్రయాణంగానే స్టే అన్నది కోర్టు.
మళ్ళీ నైంటీ టూలో కోర్టు అవును రిజర్వేషన్లు ఓబీసీలకు ఇవ్వచ్చు, కులం ప్రాతిపాదికనే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవడు నిర్ధారించవచ్చు అన్నప్పుడు తొంభై మూడులో పివి నరసింహరావు ఉన్నాడు. అప్పుడు పివి నరసింహరావు గారు వీటిని రిజర్వేషన్స్ను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేస్తే ఈ రోజు కూడా ఈ దేశంలో ఇంకా ఇరవై రెండు శాతంకు దాటలేదు. ఎప్పుడో నైన్టీన్ హండ్రెడ్ టూలో సాహు మహారాజు గారు స్టార్ట్ చేసి నూట ఇరవై మూడు ఏళ్ళు అయిపోయినా ఈరోజు కూడా రిజర్వేషన్ ఇష్యూ అనేది భారతదేశంలో అమలు కాకుండా అగ్రవర్ణాలు అడుగడుగునా అడ్డుపడుతూ ఉన్నారు. అది దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇకపోతే విద్యలో ఎప్పుడు వచ్చింది? విద్యలో రెండు వేల ఆరులో వచ్చింది రిజర్వేషన్. అంటే విద్యలో కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి ఐఐఎం కానీ, ఐఐటి కానీ, ఎయిమ్స్ కానీ ఇట్లాంటి సంస్థల్లో రిజర్వేషన్లు నైంటీ టూ థౌజండ్ సిక్స్లో వస్తే అప్పుడు ఇమీడియట్గా కోర్టు స్టే. మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో స్టే ఎత్తేస్తే అప్పటి నుంచి అమలైంది. అంటే బీసీలకు కేంద్ర ప్రభుత్వంలో రిజర్వేషన్లు రావడానికి ఉద్యోగాలలో నలభై ఆరు సంవత్సరాలు పట్టింది. విద్యలోకి వచ్చేస్తే రెండు వేల ఎనిమిది ఫార్టీ సెవెన్ అంటే యాభై ఒక సంవత్సరాలు పట్టింది. సారీ యాభై ఒకటి అరవై ఒకటి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మరి ఒకవేళ నైన్టీన్ ఫిఫ్టీ నుంచే మనకు రిజర్వేషన్లు అమలు చేసి ఉంటే మనోళ్ళు ఎంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు అవుతుండ్రి, ఎంతమందికి మంచి మంచి ఉద్యోగాలు వస్తుండే, మరి మనందరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేది? కాబట్టి మనం ఇవల్ల అనగదొక్కబడ్డాం. కేంద్రంలో అమలవుతుంది ఇప్పుడు తొంభై మూడు నుంచి. గట్టిగా చూసుకుంటే ఈ రోజుకు అదొక ముప్పై రెండు సంవత్సరాల మించి దాటలేదు. దాన్ని పట్టుకుని ఇప్పుడు మీరు ఇంకా ఎన్ని సంవత్సరాలు రిజర్వేషన్లు తింటున్నారు? మీరు వేల సంవత్సరాలు తింటే తప్పలేదు. మమ్మల్ని పీల్చి పిప్పి చేసి ఇవాళ మీరు ఆస్తులు అంతస్తులు సంపాదించుకుంటే తప్పలేదు. కానీ ఓ ముప్పై సంవత్సరాలు బీసీలకు వస్తే వాళ్ళకంత మంటన. ఇంకోటి, రాజ్యాంగంలో ఎక్కడ కూడా యాభై శాతం సీలింగ్ లేదు. ఇది జ్యుడిషియరీ పెట్టినటువంటి, అంటే న్యాయ వ్యవస్థ చేసినటువంటి ఒక నిబంధన, దాని గురించి మాట్లాడదాం మనం. అదే రాష్ట్రంలోకి వస్తే రిజర్వేషన్లు నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి అమలవుతున్నాయి. సెవెంటీలో అనంతరామన్ కమిషన్ రికమెండేషన్లో ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలవుతుంది, అది నడుస్తూ ఉంది. సో ఇది బీసీల రిజర్వేషన్ సంబంధించిన అంశం. ఇక పోతే ఇవాళ ఏ రంగంలో తీసుకున్న బీసీలు వాళ్ళ జనాభా దామాషకు అనుకూలంగా లేరు. మీరు ఇవాళ రిజర్వేషన్లు లేని రంగం తీసుకుందాం. రిజర్వేషన్లు ఉన్న రంగంలో కనీసం ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం ఉన్నారనుకుందాం. రిజర్వేషన్లు లేని రంగమైనటువంటి రాజకీయ రంగం తీసుకుందాం. రాజకీయ రంగంలో ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నూట పంతొమ్మిది స్థానాలలో బీసీలు అనేవాళ్ళు పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నారు.
రెడ్డిలు నలభై మూడు మంది ఉన్నారు. అదేవిధంగా వెలమాలు పదమూడు మంది ఉన్నారు, కమ్మలు నలుగురు ఉన్నారు, బ్రాహ్మణులు ఒకరు ఉన్నారు, వైశ్యులు ఒకరు ఉన్నారు. అరవై రెండు మంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జనాభా ఎంత? ఈ అరవై రెండు మంది జనాభా మీకు తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే జరిగింది ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో. ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సర్వే జరిపింది, కానీ సర్వే డీటెయిల్స్ ఇప్పటి వరకు బయట పెట్టలేదు. రెండు వేల పద్నాలుగు సర్వే ప్రకారం మూడున్నర కోట్ల జనాభా ఉంటే రెడ్డీస్ పద్నాలుగు లక్షల డెబ్బై వేలు. పద్నాలుగు లక్షల డెబ్బై వేలు అంటే వాళ్ళ పర్సంటేజ్ నాలుగు పాయింట్ ఏడు అంతా వస్తుంది. నాలుగు శాతం ఉన్న వాళ్ళకు నూట పంతొమ్మిదిలో ఎంతమంది ఎన్ని ఎన్ని సీట్లు రావాలి? జనాభా దామాషా ప్రకారం ఐదు సీట్లు ఆరు సీట్లు రావాలి. కానీ ఎన్ని వచ్చినాయి? నలభై మూడు ఉన్నాయి. అట్లనే వెలుమాసు లక్ష రెండు వేలు, వాళ్ళకి ఎన్ని సీట్లు రావాలి? లక్ష రెండు వేలకు మూడున్నర కోట్లలో ఒక్క సీట్ కూడా రాకూడదు. కానీ ఎన్ని ఉన్నాయి? పదమూడు. ఇక పోతే మీరు కమ్మాసు రెండు లక్షల అరవై వేలు జనాభాలు మొత్తం, వాళ్ళకి రావాల్సింది ఎంత? మహా అంటే ఒక సీటు, రెండు సీట్లు, కానీ వాళ్ళకు నాలుగు సీట్లు ఉన్నాయి. వైశ్యాసు మూడు లక్షలు ఒక సీటు ఉంది, బ్రాహ్మణ్స్ మూడు లక్షలు ఒక సీటు ఉంది. ఇలా మొత్తం జనాభా ఇరవై నాలుగు లక్షలు. మీరు లెక్కేసుకుని నేను చెప్పిన దాన్ని బట్టి పద్నాలుగు డెబ్బై ఒకటి అవన్నీ మిగతా అన్ని లెక్కేస్తే ఇరవై నాలుగు లక్షలు. ఒక్క ముదిరాజు కులం తీసుకుంటే మన దగ్గర తెలంగాణలో ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల జనాభా ఉంది రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే. మరి వాళ్ళకే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో? ఒక్కరు ఉన్నారు. అంటే వీళ్ళ ఇరవై నాలుగు లక్షలకేమో అరవై రెండు మంది ఉన్నారు. ఒక బీసీ కులంలో ఇరవై నాలుగు లక్షలు ఉంటే ఒక్కడు ఉన్నాడు. ఇది ఎక్కడి సామాజిక న్యాయం? ఇది కదా ప్రశ్న. ఇవాళ రిజర్వేషన్లు లేని రంగం ఏది తీసుకున్నా బీసీలకు అసలు అవకాశాలు లేవు. అక్కడ తొక్కి పడేశారు ఎక్కడిదక్కడ. అది ఆర్థిక రంగం కూడా కావచ్చు. ఇవాళ ఈ దేశంలో రెండు వందల ఎనభై నాలుగు మంది బిలియన్ డాలర్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ రెండు వందల ఎనభై నాలుగు మంది బిలియన్ డాలర్స్లో హైదరాబాద్లో పద్దెనిమిది మంది ఉన్నారు. ఈ పద్దెనిమిది మందిలో ఒక్క బీసీ లేడు, ఎస్సీ లేడు, ఎస్టీ లేడు. ఎవరి దగ్గర ఉందండి సంపద? బీసీలందరూ కూడా ఇవాళ సంపద లేక ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీల మీద, రాయితీల మీద బతుకుతున్నారు. ఇవాళ రోడ్ల మీద పోయి చూడండి మీరు, చిన్న చిన్న అంటే దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు, ఆ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళ మీరంతా కూడా గిగ్ వర్కర్స్ అని ఆ వర్కర్స్ అని మనం మాట్లాడుతూ ఉంటాం. తొంభై ఐదు శాతం బీసీలే ఉంటారు.
మీరు పోయి చూడండి, ఆ కూరగాయలు అమ్మేటోళ్ళు కావచ్చు, కిరాణా చిన్న చిన్న బండిలు తోపుడు బండ్లు కావచ్చు, ఎవరు ఉంటారు వీళ్ళంతా? మీరేమో హెలికాప్టర్లు కొనుక్కొని విమానాలు కొనుక్కొని తిరుగుతున్నారు హైదరాబాద్లో. ఎవడబ్బా సంపద, ఎవడి సంపద అది? ఎవడి సంపద ఎవడు తింటుండు? ఏం వీళ్ళు సంపాదించిందంటే వాళ్ళ చెమటోడ్చి సంపాదించిందా? చెమట అనేది బీసీలది, కష్టపడి ఉత్పత్తి చేసేది బీసీలు. మీరేం చే ఉత్పత్తి చేస్తారండి? మరి అనుభవించేది వాళ్ళు. ఇవాళ సొమ్ము ఒకటిది సోకు ఒకటిది లాగా పరిస్థితి అయిపోయింది. ఈ దేశంలో సమన్యాయము సామాజిక న్యాయం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ఆ మెయిన్ టాపిక్లోకి వస్తా. ఇవాళ ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సమాధానం పార్లమెంట్లో ఏంటంటే, వ్యా పారిశ్రామికవేత్తలకు పరిశ్రమలకు పేరుతో రుణాలు తీసుకుంటే రుణాలు కట్టకపోతే ఎంత మాఫీ చేసినారని అడిగితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పది సంవత్సరాల లోపల పదహారు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు మాఫీ చేసింది. పదహారు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు. అనిల్ అంబానీ అనేటువంటి ఒక అత్యంత నిరుపేదకు ఈ దేశంలో తెలుసు కదా అనిల్ అంబానీ, ఆయన నిరుపేదకు నలభై ఏడు వేల కోట్ల అప్పు తీసుకుంటే నలభై ఆరు వేల ఐదు వందల కోట్లు మాఫీ చేసింది. కామన్ మ్యాన్కు ఒక రూపాయి అప్పు అంటే బ్యాంకులో పుట్టవు, వాడికి నలభై ఆరు వేల ఐదు వందల కోట్ల మాఫీ చేసింది. ఇది కాదా పార్లమెంట్లో చెప్పిన సమాధానాలు, నేను చెప్పిన సమాధానాలు కావు. అందుకే మనం చెప్పేది ఏంటంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ జరుగుతున్నటువంటి వ్యవస్థను అర్థం చేసుకొని మనం ఏకమై మన రాజ్యం తెచ్చుకోకపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి.